Hi hello, welcome to Sri audio stories. ఈరోజు కథ నా మనసంతా నువ్వే పార్ట్ 5. రచయిత జరజాపు మౌనిక గారు. మీరు నా వీడియోస్ కనుక లైక్ చేసేటప్పుడు అక్కడ హైప్ అనే సింబల్ కనిపిస్తుంది. మీరు దానికి పాయింట్స్ ఇస్తే నా స్టోరీస్ మరికొందరికి షేర్ అవుతుంది. ఇక కథలోకి వెళ్దాం. దెబ్బ తగిలి పాప ఏడుస్తుంది. జానకి పరుగున ఆమె దగ్గరకు వెళ్ళబోయింది. ఆగు, దగ్గరికి రాకు అంటూ కోపంగా అరిచి పాపని ఎత్తుకుని హాస్పిటల్కి తీసుకువెళ్ళిపోయాడు. వెనుక జానకి కూడా పరుగున వెళ్ళింది. ఆమె వెళ్ళేసరికి అతని కార్ ఇంటిని దాటేసింది. జానకి కళ్ళ నీళ్లతో వెళ్తున్న కారుని చూస్తుంది. శారదమ్మ గారు వెనుక నుంచి వచ్చి, బాధపడకమ్మా, చిన్న దెబ్బే కదా, తగ్గిపోతుందిలే అని భుజం మీద చెయ్యేసి ఓదార్చింది. జానకి ఏం మాట్లాడకుండా మౌనంగా తలదించుకుంది. గంట తర్వాత కారు వాకిలి ముందు ఆగింది. జానకి పరుగున వెళ్ళి గుమ్మం దగ్గర నుంచుని ఉంది. రాజారాంబాబు పాపని భుజం మీద వేసుకుని ఇంట్లోకి వస్తున్నాడు. పాప నిద్రపోయింది. ఆమె కాలుకు తగిలిన దెబ్బకి కట్టుకట్టి ఉంది. పాపని ముట్టుకోకపోయినా జానకి చెయ్యిని కూడా తాకనివ్వలేదు రాజాబాబు. జానకి మనసు చాలా బాధపడింది. పాపని గదిలో పడుకోబెట్టి బయటికి వచ్చి జానకి ముందుకు వచ్చి నుంచున్నాడు. ఇంట్లో అందరూ కూడా వాళ్ళ వైపే చూస్తున్నారు. రాజారాంబాబు ఏమంటాడో ఏంటో అని. నువ్వు ఇంట్లోకి వచ్చింది ఎందుకు? ఏం మాట్లాడకుండా మౌనంగా తలదించుకుంది జానకి. నిన్నే అడిగేది, ఈ ఇంట్లోకి నువ్వు ఎందుకు వచ్చావు? జానకి అతనికి ఏం అడుగుతున్నాడో అర్థమై ఆమె కళ్ళల్లో నీళ్లు వచ్చాయి. మౌనంగా ఏడుస్తుంది. చెప్పు అని గట్టిగా అరిచాడు రాజారాంబాబు. అతని అరుపుకి రాజ్మహల్ అంతా కూడా దద్దరిల్లింది. జానకి ఉలిక్కిపడి అతని వంక చూసింది భయంతో. ఆమె ఏడుస్తుంది. నా పాపని చూసుకుంటానా అని ఇంట్లోకి వచ్చి ఈ ఆస్తిని, ఈ ఇంటిని బాగానే అనుభవిస్తున్నట్టున్నావు. అనుభవిస్తే అనుభవించావు, కానీ నువ్వు వచ్చిన బాధ్యతను కూడా నిర్వర్తించాలి కదా. నీ నిర్లక్ష్యం వల్లే ఈరోజు నా పాపకి దెబ్బ తగిలింది అని కోపంగా అన్నాడు రాజారాంబాబు. క్షమించండి, నేను చూసుకోలేదు, పాప ఆడుకుంటూ పడిపోయింది అని ఒక్కొక్క మాట తడబడుతూ ఏడుస్తూ చెప్తుంది జానకి. ఇది మొదటిసారి కాబట్టి ఊరుకుంటున్నాను. ఇంకోసారి రిపీట్ అయ్యింది అంటే నిన్ను ఏం చేస్తానో నాకే తెలియదు అని అన్నాడు కోపంగా. ఈలోగా శారదమ్మ గారు, ఏంట్రా ఇందాకటి నుంచి చూస్తున్నాను, ఆ అమ్మాయిని ఓ తెగ బెదిరించేస్తున్నావు. పిల్లలన్నాక ఆడుకుంటారు, పడిపోతారు. ఆ మాత్రం దానికి ఇంత పెద్ద రాద్ధాంతం చేస్తావా? అది పని వాళ్ళ ముందు నీ భార్యని అవమానిస్తావా అని అంది శారదమ్మ. రాజారాంబాబు అక్కడి నుంచి కోపంగా అతని గదిలోకి వెళ్ళిపోయాడు. ఏడుస్తున్న జానకిని ఇంట్లోకి వెళ్ళమ్మా అని పంపించేసింది శారదమ్మ గారు.
జానకి రాజారాంబాబు వెళ్ళిన వైపు కాకుండా వేరే వైపు వెళ్ళిపోయింది. వీళ్ళు ఇద్దరూ అసలు భార్యాభర్తలాగే నాకు కనిపించడం లేదు, ఏదో అపరిచితుల్లా ప్రవర్తిస్తున్నారు అని లక్ష్మమ్మతో చెప్పి బాధపడింది శారదమ్మ గారు. అసలు వాళ్ళ మధ్య భార్యాభర్తల సంబంధం ఉంటేనే కదా అమ్మా వాళ్ళు మీకు అలా కనిపించడానికి అని అంది లక్ష్మమ్మ బాధగా. ఏమంటున్నావు లక్ష్మమ్మ, నువ్వు చెప్పేది నిజమా? అయినా నీకెలా తెలిసింది అని అడిగింది శారదమ్మ గారు ఆశ్చర్యంగా. లక్ష్మమ్మ తలదించుకొని, వాళ్ళ మొదటి రాత్రి అయ్యాక ఉదయం నేను తలుపు కొట్టినప్పుడు నాకు అర్థమయ్యింది అమ్మా. శారదమ్మ గారు ఆలోచిస్తూ ఉండిపోయారు ఆ మాటకి. జానకి దగ్గరికి రాజారాంబాబు వచ్చాడు. పాపను చూసుకోకుండా ఏం చేస్తున్నావు నువ్వు? పాప ఇప్పుడు దెబ్బతో బాధపడటానికి కారణం నువ్వే అని అన్నాడు రాజారాంబాబు. అప్పటికే బాధపడుతున్న ఆమె వెనక్కి తిరిగి, చూడండి, నేను పాపని బాగానే చూసుకుంటున్నాను. తను నన్ను సొంత అమ్మలాగా అనుకుంటుంది. మీరు ఇలా ప్రతి విషయంలో నన్ను ఏదో ఒకటి అని బాధ పెట్టాలని చూడకండి. నేను మనిషినే కదా అని అంది జానకి. డబ్బిచ్చి నిన్ను కొనుక్కున్నది ఎందుకు? పాపని జాగ్రత్తగా చూసుకుంటావని, అంతేగాని నీ ఊహల్లో తేలిపోతూ పాప ఇలా పడిపోతోడానికి కాదు అని అన్నాడు రాజారాంబాబు కోపంగా. ఏంటి డబ్బిచ్చి కొనుక్కున్నారా? డబ్బులు పెట్టి కొనుక్కోవడానికి నేనేమైనా వస్తువా లేకపోతే జంతువునా అని అంది జానకి కోపంగా కలిసిన బాధతో. నిజమే, నువ్వు వస్తువు కాదు, జంతువు కాదు, బానిసవి. నేను కొనుక్కున్న నా బానిసవి అని అన్నాడు రాజారాంబాబు యాటిట్యూడ్గా. అతను అన్న మాటకి కోపంగా అతని వైపు చూసింది. ఏంటి ఆ చూపు, చంపేస్తావా ఏంటి? అయినా నీకు కోపంగా చూసే హక్కు అసలు ఏమీ లేదు. ఒళ్ళు జాగ్రత్తగా పెట్టుకుని నువ్వు మలుసుకుంటే నీకే మంచిది. ఇంకోసారి పాపకు ఇలా అయ్యింది అంటే నిన్నేం చేస్తానో నాకే తెలియదు అని అన్నాడు రాజారాంబాబు కోపంగా. అతను వెళ్ళిపోయాడు. ఆమె మాత్రం అక్కడే నిలబడి ఏడుస్తూ ఉంది. ఈ పెళ్ళి అయిన దగ్గర నుంచి తన ఆత్మాభిమానం చాలాసార్లు దెబ్బతిన్నది. కానీ ఈరోజు మాత్రం అంతకంటే పెద్ద మాటలు ఏమీ ఆమెకు దొరకడం లేదు. వెంటనే అక్కడి నుంచి బయటికి వచ్చేస్తుంది. అలా నడుస్తూ నడుస్తూ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయింది. సాయంత్రం అయ్యింది. ఆమె సడన్గా వచ్చేసరికి వాళ్ళ అత్త పిల్లలు అందరూ కూడా సరదా పడ్డారు. వదినా వచ్చావా, వదినా వచ్చావా అంటూ ఆమె చుట్టూ చేరిపోయారు. అత్త ఏది అని పిల్లలను అడిగింది. ఈలోగా చుట్టుప్రక్కల వాళ్ళందరూ జానకిని చూసి ఆమె దగ్గరికి వచ్చారు. అబ్బో, రాజారాం గారి భార్య వచ్చింది, ఇప్పుడు మన జానకి మహారాణి అయిపోయింది ఆ మహల్కి అంటూ ఆమె దగ్గరికి వచ్చారు పలకరించడానికి. అందరూ సరదాగా వాళ్ళ మాటలు అన్నీ వింటూ మౌనంగా ఉండిపోయింది జానకి. వాళ్ళకి ఏం సమాధానం చెప్పలేదు.
ఏం జానకి ఇలా వచ్చావు? ఈ టైంలో మీ అత్త మీద బెంగ పెట్టుకున్నావా ఏంటి? అయినా మీ ఆయన రాలేదా నీతో పాటు అని ఏవేవో ప్రశ్నలు అడుగుతూ ఉండగా జయమ్మ భర్త వచ్చాడు బయటికి. మధ్యాహ్నం ఫుల్గా తాగేసి పడుకొని అప్పుడే లేచి వచ్చాడు. ఇంకా కొంచెం మత్తు మత్తుగా ఉన్నాడు. గుమ్మంలో నిలబడి జానకిని చూసి, ఓహో రాణిగారు వచ్చారా అన్నాడు అక్కడే అరుగు మీద కూర్చుంటూ. చుట్టుప్రక్కల వాళ్ళు, అదేంటయ్యా అమ్మాయి అత్తవారింటి నుంచి వస్తే అలా బయట నుంచే నుంచోపెట్టి మాట్లాడిస్తున్నావు, లోపలికైనా పిలువు అని అన్నారు వాళ్ళు. ఇది నా ఇల్లు, పిలవాలో లేదో అనేది నా ఇష్టం, మధ్యలో నీ బోడి పెత్తనం ఏంటి హా అని అన్నాడు వాళ్ళని. చిచి, వీడితో మాట్లాడటం అనవసరం. అయినా జానకి, మీ ఆయన రాలేదా నీతో పాటు? కానీ మీ ఆయన ఎంత అందంగా ఉంటాడే, నువ్వు ఎంత అదృష్టవంతురాలవో. ఆ ఒడ్డు పొడుగు, ఆహా, సినిమా హీరో కూడా సరిపోడు. ఏ జన్మలోనో నువ్వు బంగారు పూలతో పూజ చేసుకుని ఉండి ఉంటావు, అందుకే అందగాడు డబ్బున్నవాడు నీకు భర్తగా వచ్చాడు అన్నారు వాళ్ళు. ఆ మాటలు అన్నీ విన్న జానకి బాధగా తలదించుకుంటుంది. అందము, డబ్బు, మనసు మర్యాద లేని వాళ్ళకి దగ్గర ఉన్నా ఒకటే, లేకపోయినా ఒకటే అని అనుకుంది మనసులో. ఎప్పుడు గలగలా మాట్లాడేదానివి, ఇప్పుడు ఎందుకు ఇలా ఉన్నావు అని అన్నారు వాళ్ళు. అది ఏం లేదు అత్త, అత్తని చూడాలనిపించింది అందుకే అని అంది జానకి. ఇలా అస్తమాను అత్తని చూడాలి, మామను చూడాలి అంటూ ఈ గుమ్మం తొక్కకు నువ్వు. ఉందిగా నీ రాజ్మహల్, అక్కడే పడుండు. ఎప్పుడైతే పుట్టావో కానీ నువ్వు అప్పుడే అమ్మా నాన్నని తినేశావు. పోనీలే పాపమని మా ఇంటికి తీసుకువస్తే చిన్నప్పటి నుంచి మా మీద పడి మా సొమ్మంతా తిన్నావు. ఇంకా ఏం మిగిలిందని దోచుకోవడానికి వచ్చావు అని అన్నాడు అతను బీడీ వెలిగించుకుంటూ. మీ అత్త ఇంట్లో లేదు, వచ్చే వరకైనా ఉండమ్మా అని చుట్టుపక్కల వారందరూ అంటున్నా వాళ్ళ మాటలు వినకుండా అక్కడి నుంచి వెళ్ళిపోయింది జానకి. ఏడ్చుకుంటూ గబగబా నడుస్తుంది. ఎక్కడికి వెళ్ళిందో ఆమెకే తెలియట్లేదు. ఆమె ఒక నిర్ణయానికి వచ్చి వాళ్ళ ఊరు బ్రిడ్జి మీదకు ఎక్కింది. కింద గోదావరి ప్రవహిస్తుంది. ఏం ఆలోచించకుండా దూకబోయింది. అప్పుడే అమ్మ అంటూ ఆమె దగ్గరికి వచ్చి ఐశ్వర్య మొహం జ్ఞాపకం గుర్తుకు వచ్చింది. ఇంకా ముందుకి దూకలేకపోయింది. కిందకి దిగి ఆ గట్టు మీద కూర్చొని తనివి తీరా ఏడ్చింది. గుండెల్లో బాధ తీరాక ఆమె ఒక నిర్ణయానికి వచ్చి మళ్ళీ రాజ్మహల్ వైపు నడిచింది. అప్పటికి చీకటి పడిపోయింది. ఆమె గేట్ తీసుకుని లోపలికి వచ్చేటప్పటికి ఇంట్లోనే అందరూ కూడా ఆమె కోసం ఎదురు చూస్తున్నారు.
ఆమెను చూడగానే అందరూ కొంచెం ఊపిరి పీల్చుకొని శారదమ్మ గారు ఆమె దగ్గరికి వచ్చారు. జానకి, ఎక్కడికి వెళ్ళిపోయావు? ఎంత కంగారు పడుతున్నామో తెలుసా? ఐశ్వర్య అయితే నిద్ర లేచిన కాడి నుంచే నిన్నే అడుగుతుంది. ఇంకెప్పుడు ఇలా చెయ్యకమ్మా అని అంది శారదమ్మ. క్షమించండి అత్తయ్య అని అంది జానకి తలదించుకుంటూ. సరే లోపలికి రా అమ్మా, ఎప్పుడు తిన్నావో ఏంటో, వెళ్ళి భోజనం చెయ్యు అని అన్నారు. ఆమె గదిలోకి వెళ్ళింది. రాజారాంబాబు గుండెల మీద ఐశ్వర్య పడుకుని ఉంది. ఈమె రావడం చూసిన ఐశ్వర్య తన తండ్రి గుండెల మీద నుంచి లేచి పరుగున ఆమె దగ్గరకు వచ్చేసింది. అమ్మా, ఎక్కడికి వెళ్ళిపోయావు? మళ్ళీ నన్ను వదిలేసి వెళ్ళిపోయావేమో అని అనుకున్నాను అని అంది ఐశ్వర్య అమాయకంగా. ఎక్కడికి వెళ్ళలేదమ్మా, నీకు త్వరగా తగ్గాలని గుడికి వెళ్ళి వచ్చాను అని అంది జానకి. ఈసారి గుడికి వెళ్తే నన్ను కూడా తీసుకువెళ్ళు అని అంది ఐశ్వర్య. సరే అని అంది జానకి నవ్వుతూ. నువ్వు కనిపించలేదని ఎంత ఏడ్చానో తెలుసా? ఇప్పుడు నువ్వు వచ్చేసావు కదా, ఇంకా వెళ్ళి పాలు తాగేసి నానమ్మ దగ్గర పడుకుంటాను అని అంది ఐశ్వర్య. వద్దు, నువ్వు నా దగ్గరే పడుకో అని అంది జానకి రాజారాం వైపు చూస్తూ. అప్పటికే రాజారాం బాబు ఆమె వైపు కోపంగా చూస్తున్నాడు. వీడి పేరు రాజారాం కాదు, రావణాసురుడు అని పెట్టాల్సింది అని అనుకుంది మనసులో కసిగా. లేదమ్మా, నానమ్మ చెప్పింది, నేను నానమ్మ దగ్గరే పడుకోవాలి అంట, ఎక్కడా పడుకోను, నేను వెళ్తాను అంటూ పరుగున వెళ్ళిపోయింది ఐశ్వర్య. ఇంత చిన్న పిల్లకి పెద్దవాళ్ళ మాటంటే ఎంత గౌరవం, ఎంత మంచి మనసు చంటిదానికి. పాపకు ఉన్న బుద్ధిలో కొంచెమైనా వాళ్ళ నాన్నకి ఉంటే బాగుండు అని అనుకుంది మనసులో. నెమ్మదిగా ఆమె లోపలికి వచ్చింది. బట్టలు మార్చుకోవడానికి అని పెట్టెలో నుంచి చీర తీసుకొని పక్క గదిలోకి వెళ్ళబోయింది. ఎక్కడికి వెళ్ళావు అని ఒక కంచు కంఠం వినపడింది. ఆమె అక్కడే ఆగిపోయి, మా అత్త వాళ్ళ దగ్గరికి వెళ్ళాను అని అంది జానకి ఏమాత్రం భయపడకుండా. బయటకు వెళ్ళిన దానివి ఇంట్లో చెప్పాలి అని తెలియదా? ఎవరికి చెప్పాలి? నిన్ను ఇంటికి తీసుకొచ్చింది కదా మా అమ్మకి చెప్పాలి. నిన్ను నాకు తగిలించారు కదా, నాకైనా చెప్పాలి అన్నాడు రాజారాంబాబు కోపంగా. మీరే అన్నారు కదా ఈ ఇంటికి మీకు నాకు ఏ సంబంధం లేదని. అలాంటప్పుడు నేను ఏమైపోతే మీకెందుకు? మీరే చెప్పారు కదా నేను ఒక బానిసను అని, నన్ను కొనుక్కున్నారు అని అని అంది జానకి. ఏంటి ఎన్నిసార్లు చెప్పినా కానీ నా మీద నోరులేస్తుంది నీకు అని అన్నాడు కోపంగా మీదకి వస్తూ.
నేను ఇంటికి బానిసను మాత్రమే అన్నారు కదా. బానిసలకు తాకుతారా? ముట్టుకోను కూడా ముట్టుకోరు కదా మీ రాజాలు అని అంది జానకి. అవును, నువ్వు నాకు బానిసవే, నేనే అన్నాను ఆ మాట, మళ్ళీ నాకు అప్పచెప్తున్నావా అని అన్నాడు రాజారాంబాబు కోపంగా. నన్ను ఇంకోసారి బానిస బానిస అంటే మాత్రం ఊరుకోను. నిజమే, మీరు నన్ను కొనుక్కున్నారు, మరి దీని సంగతేంటి అంటూ ఆమె మడిలో ఉన్న తాలిబొట్టు తీసి చూపించింది. అప్పటి వరకు యాటిట్యూడ్ కోపంగా ఉన్న రాజారాంబాబు సైలెంట్ అయిపోయాడు. ఏంటి సైలెంట్ అయిపోయారు? మాట్లాడరేంటి? మాట్లాడండి. 10 మంది మధ్యలో వేద మంత్రాలు సాక్షిగా మీరు నా మెడలో కట్టిన దీనికి సమాధానం ఏమిటి? మీలాగే ప్రతి భర్త భార్యని బానిస అనుకుంటే ఈ ప్రపంచంలో ఏ కాపురాలు నిలబడవు. అయినా మీతో కాపురం చేసి ఈ ఆస్తి మీ అంతస్తును అనుభవించాలని నాకు ఏం కోరిక లేదు. నన్ను కొనుక్కున్నారు అని అంటున్నారు కదా, మీరు ఇచ్చిన డబ్బు మీకు తిరిగి ఇచ్చేస్తాను. దయచేసి నన్ను బానిసత్వం నుంచి అప్పుడైనా విడుదల చెయ్యండి అంటూ ఏడుస్తూ దండం పెట్టి అక్కడి నుంచి వెళ్ళిపోయింది జానకి. ఆమె అలా అని వెళ్ళిపోయేసరికి రాజారాంబాబు కోపంగా వెళ్ళి మంచం మీద కూర్చున్నాడు. లక్ష్మమ్మ శారదమ్మ గారు ఇద్దరు శారదమ్మ గారి గదిలో ఉన్నారు. ఐశ్వర్య మంచి నిద్రలో ఉంది. నువ్వు ఇందాక ఆ మాట చెప్పిన దగ్గర నుంచి నా మనసు అక్కడే ఉండిపోయింది లక్ష్మమ్మ. రాజారాంబాబు ఇంకా మారడా? ఎంత చక్కగా ఉండే మనిషి ఎలా అయిపోయాడు? ఫారెన్లో చదువుకొని వచ్చాడు, నాగరికత తెలిసినవాడు. కోపం పంతం వదిలి కోడల్ని దగ్గరికి తీసుకుంటే బాగుంటుంది కదా లక్ష్మమ్మ. అవునమ్మగారు, జానకమ్మ చాలా మంచి పిల్ల, ప్రేమాభిమానాలు తెలిసిన పిల్ల. రాజారాంబాబుకి అసలైన ఈడు చోడు. కానీ వీరి ఇద్దరి మధ్య సఖ్యత ఉంటే ఇంకా ఆ కాపురానికి ఏ లోటు ఉండదు అమ్మగారు అని అంది లక్ష్మమ్మ. ఏం చెయ్యాలో ఏదైనా సలహా ఇవ్వచ్చు కదా లక్ష్మమ్మ నువ్వు అని అన్నారు శారదమ్మ గారు. లక్ష్మమ్మ కాసేపు ఆలోచించి, పెళ్ళైన దగ్గర నుంచి వాళ్ళ ఇద్దరూ కలిసి ఎక్కడికి వెళ్ళలేదు, కనీసం గుడికి అయినా వెళ్ళలేదు. వాళ్ళని అప్పుడప్పుడైనా అలా ఇంటి నుంచి పంపిస్తే బాగుండు అనిపిస్తుంది అని అంది లక్ష్మమ్మ. మంచి సలహా, అలానే చేద్దాం అని అన్నారు శారదమ్మ గారు. ఫ్యాక్టరీకి బయలుదేరుతున్న రాజారాంబాబుని ఆపింది శారదమ్మ గారు.
మీ పెళ్ళి అంతా కూడా మంచిగా జరిగితే మీ ఇద్దరి చేత మన ఊరి గుడిలో అభిషేకం చేపిస్తానని మొక్కుకున్నానురా. ఈరోజు చాలా మంచి రోజు అంట, అందుకే మీ ఇద్దరూ కలిసి వెళ్ళి అభిషేకం చేయించుకొని వచ్చేయండి అని అంది శారదమ్మ గారు. నాకు చాలా పని ఉందమ్మా, మీరు వెళ్ళి పూజ చేసి వచ్చేయండి, నాకు కుదరదు. అది కాదురా, నేను చెప్పేది విను అని శారదమ్మ గారు ఏదో చెప్పేలోపే, అమ్మా నీ మాట వింటున్నాను కదా అని ప్రతిసారి ఇలా చెయ్యొద్దు ప్లీజ్, దేనికైనా ఒక హద్దు అంటూ ఉంటుంది అని ఇంకొక మాట మాట్లాడే అవకాశం ఇవ్వకుండా అక్కడి నుంచి వెళ్ళిపోయాడు రాజారాం బాబు. వెళ్తున్న అతన్ని విస్తుపోయి చూశారు లక్ష్మమ్మ శారదమ్మ గారు ఇద్దరు. తర్వాత జానకి దగ్గరికి వెళ్ళారు ఇద్దరు. ఐశ్వర్యతో ఆడుకుంటున్న జానకి వీళ్ళ ఇద్దరిని చూసి లేచి నిలబడింది. జానకి, ఈరోజు పని వాళ్ళందరికీ కొంచెం పని ఉందమ్మా, కొంచెం క్యారేజీ ఫ్యాక్టరీలో వాడికి ఇచ్చేసి నువ్వు కూడా అక్కడే తినేసి వచ్చాయి, ఇద్దరూ కలిసి సరదాగా తిన్నట్టు ఉంటుంది కదా అని అంది శారదమ్మ గారు. నేను అక్కడికి ఎప్పుడూ వెళ్ళలేదు కదా అత్తయ్య, ఎలా అయినా తప్పించుకోవాలి అన్నట్టు మన డ్రైవర్ తీసుకువెళ్తాడమ్మా నిన్ను, మన ఫ్యాక్టరీలో అవన్నీ చూసినట్టు కూడా ఉంటుంది కదా నీకు, ఇద్దరూ కలిసి కూడా మన హాస్పిటల్ ఇంకో ఫ్యాక్టరీ కూడా ఉంది, అది కూడా చూసిరా అని అంది శారదమ్మ గారు. ఇంకా ఆవిడ మాటకు ఎదురు చెప్పడం బాగోదు అని సరే అలాగే అని తల ఊపింది. లక్ష్మమ్మ శారదమ్మ గారి ఇద్దరు సంతోషంగా అక్కడ నుంచి వెళ్ళిపోయారు. వాళ్ళు వెళ్ళాక ఏంట్రా బాబు ఇలా ఇరుక్కుపోయాను అని అనుకుంది జానకి. ఈలోగా శారదమ్మ గారి తమ్ముడు భార్య అక్కడికి వచ్చింది. ఆమెను చూసిన జానకి రండి పిన్నిగారు అంటూ లేచి నించుంది. లేవడం ఎందుకమ్మా, కూర్చో, నేను నీకు పిన్నిని అవుతాను అంటే మీ అమ్మ తర్వాత అమ్మలాంటి దాన్ని అన్నమాట. నీకు ఇంట్లో ఏ అవసరం వచ్చినా నాకు చెప్పు, నేను చేస్తాను అని అంది నవ్వుతూ. నవ్వుతుందన్న మాటే కానీ జానకిని చూసి అసూయ నిండిన కళ్ళతో చూస్తుంది. సరే పిన్నిగారు అని అంది జానకి కూడా నవ్వుతూ. ఇంకేంటి విశేషాలు? అవును, ఇందాక మీ అత్తగారేంటి వచ్చి ఏదో అంటుంది అని అడిగింది ఆతృతగా. అది ఏం లేదు పిన్నిగారు, పని వాళ్ళకి ఈరోజు ఏదో పని ఉందంట, అందుకే క్యారేజ్ నన్ను ఇచ్చి రమ్మంటున్నారు. అలాగే ఫ్యాక్టరీలు హాస్పిటల్స్ అవన్నీ చూసినట్టు ఉంటుంది కదా అని వెళ్ళమంటున్నారు అని అంది జానకి. అయ్యో పిచ్చిదానా, నీకు ఇంకా అర్థం కాలేదా? అంతమంది పనివాళ్ళు ఉండగా నిన్నెందుకు పంపిస్తుంది? అయినా మా వదిన ఆ రాజారాంబాబు నిన్ను చూస్తే అగ్గిలం మీద గుగ్గిలమైపోతున్నాడని ఆవిడకి కూడా తెలుసు. మళ్ళీ నిన్ను అక్కడికి పంపించి ఇంకోసారి వాడితో మాటలు అనిపిద్దామని చూస్తున్నట్టుగా ఉంది మా వదిన. ఈవిడు అస్సలు మారదు అని అంది ఆవిడ.
జానకి ఏమంటుందా అని ఓరకంట గమనిస్తూ. అయినా అత్త ఎందుకు అలా చేస్తారు? మామూలుగా తీసుకువెళ్ళమని చెప్పి ఉంటారు. అయినా మాటలు పడడం నాకు కొత్త ఏం కాదులేండి పిన్నిగారు అని అంది జానకి బాధగా. అయ్యో నా పిచ్చి తల్లి, వాడు అంతేనమ్మా. ఈ ఐశ్వర్య వాళ్ళ అమ్మను కూడా వాడు అలాగే మాటలు అని ఆ అమ్మాయిని ఇంట్లో నుంచి వెళ్ళిపోయేలా చేశాడు. ఇప్పుడు నిన్ను కూడా ఇంట్లో నుంచి వెళ్ళిపోయేలా చేస్తాడు ఖచ్చితంగా అని అంది. ఆ మాటలు విన్న జానకికి ఏం సమాధానం చెప్పకుండా అలా ఆలోచిస్తూనే ఉంది. ఆమె అలా ఆలోచిస్తూ ఉండడంతో నెమ్మదిగా అక్కడి నుంచి జారుకుంది సరోజ. అదే శారదమ్మ గారి మరదలు. వంట పూర్తయ్యాక క్యారేజ్ జానకి చేతికి ఇచ్చింది లక్ష్మమ్మ. వెళ్ళిరా తల్లి అని పంపింది జానకిని. జానకి కారు ఎక్కి కూర్చుంది. డ్రైవర్ రాజారాంబాబు ఉన్న ఫ్యాక్టరీ దగ్గరికి తీసుకువెళ్ళాడు. ఆలోచనలో ఉన్న జానకి ఫ్యాక్టరీ వచ్చింది అని కూడా చూసుకోలేదు. మేడం, ఫ్యాక్టరీ వచ్చేసింది, దిగండి అన్నాడు అతను. క్యారేజ్ అతని చేతికిచ్చి, నువ్వు వెళ్ళి ఇచ్చేసరా, కొంచెం త్వరగారా, మళ్ళీ మనం వెళ్ళిపోవాలి అని అంది జానకి. జానకిని వింతగా చూసి ఆ క్యారేజ్ తీసుకుని లోపలికి వెళ్ళాడు డ్రైవర్. కాసేపు అయ్యాక డ్రైవర్ వెనక్కి తిరిగి వచ్చి మళ్ళీ కార్ తీసి మహల్కి తీసుకు వెళ్ళిపోయాడు జానకిని. అప్పుడే ఇంటికి వచ్చేసిన జానకిని చూసిన శారదమ్మ గారు, ఏంటి ఇంత త్వరగా వచ్చేసావు? నిన్ను కూడా అక్కడే భోజనం చేసి రమ్మన్నాను కదా, మన హాస్పిటల్ ఫ్యాక్టరీలన్నీ చూసి రమ్మన్నానుగా అని అంది ఆవిడ. అది చూద్దామని వెళ్ళాను అత్తయ్య, ఆయన బాగా పనిలో ఉన్నారు. ఇంట్లో ఐశ్వర్య కూడా ఏడుస్తూ ఉంది నేను లేకపోతే, అందుకే వచ్చేశాను అని జానకి చెప్పి ఐశ్వర్య దగ్గరకు వెళ్ళిపోయింది. ఏంటి లక్ష్మమ్మ ఇలా అయ్యింది? వాడి వైపు నుంచి ఎలాగో లేదు, పోనీ జానకి వైపు నుంచి ఏమైనా ముందుకు జరుగుతుందా అనుకుంటే ఈ అమ్మాయి కూడా అలానే ఉంది. వీళ్ళిద్దరూ ఎప్పుడు దగ్గరవుతారో ఏంటో. దానికి నా దగ్గర ఒక ఉపాయం ఉంది వదిన అంటూ వచ్చింది సరోజ. ఉపాయమా? ఏంటది అన్నారు ఇద్దరు. మా ఊరిలో ఒక పూజారి గారు ఉన్నారు. అతను ఇలాంటి జంటలను ఎంతోమందిని కలిపారు. ఆయన సహాయం తీసుకుందాం వదిన అని అంది సరోజ. అవునా, ఎవరతను? ఆయన జంటలు కలపడానికి పూజారి గారు ఏం చేస్తారు అని అడిగింది లక్ష్మమ్మ. శారదమ్మ గారు కూడా ఇదే ఆలోచన వచ్చింది. ఎవరు అతను, ఏం చేస్తాడు అని. అతను ఒక మందు ఇస్తాడు. అబ్బాయిలకు పాలతో కలిపి ఇవ్వాలి. అతనికి తెలియకుండా కలిపినట్టు కూడా తెలియదు. అప్పుడు తను అమ్మాయితో ప్రేమగా ఉంటారు. వాళ్ళ ఇద్దరి మధ్య ప్రేమ చిగురిస్తుంది. ఆయన ఇలాంటి జంటలను ఎన్నో కలిపాడు. నా కళ్ళతో నేను చూశాను అని చెప్పింది సరోజ.
ఏంటి, మందు పాలలో కలపాలా? వద్దులే, ఏదైనా తేడా జరిగితే మొదటికే మోసం వస్తుంది. అలాంటివి ఏం వద్దు. వాడికి గనక తెలిసిందే అంటే అస్సలు ఊరుకోడు అని అంది శారదమ్మ. ఇందులో తేడా ఏం జరగదు వదినా, కావాలి అంటే ఆయనతో నీ చేత మాట్లాడిస్తాను అని నువ్వే కనుక్కుందువు గాని మా ఊర్లో కూడా ఇలాంటి జంటలను చూపిస్తాను నీకు. ఆయన ఇచ్చిన మందు వల్ల ఎన్నో కాపురాలు సుఖంగా ఉన్నాయి. రాజారాంబాబుకి విషయం తెలిసే అవకాశం లేదు అని అంది సరోజ. ఆ మాటకి శారదమ్మ గారు ఆలోచనల్లో పడ్డారు. లక్ష్మమ్మకి ఇదంతా అయోమయంగా అనిపించింది. సరే, రేపు ఒకసారి ఆయనతో మాట్లాడి చూస్తాను, అప్పుడు ఏం చెయ్యాలో నిర్ణయించుకుందాం అని అక్కడి నుంచి వెళ్ళిపోయింది శారదమ్మ గారు. వదిన, నువ్వు ఒక్కసారి ఒప్పుకో చాలు, మిగతాదంతా నేను నడిపిస్తాను. నీ కొడుకుని వాడి కాపురాన్ని ఏం చేస్తానో చూడు. వాడికి కలపాల్సిన మందు కాకుండా ఇంకొక మందు కలిపి వాడు కాపురాన్ని నాశనం చేయకపోతే నా పేరు సరోజనే కాదు అని మనసులో కసిగా తిట్టుకుంది సరోజ. పెద్ద పెద్ద చదువులు చదువుకున్న రాజారాం బాబుకి ఈ మందులు ఏమీ తెలియవు. సరోజ చేసే కుట్ర వల్ల జానకి బలి కానుందా? నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. Please like and subscribe for more videos. Thank you for watching. Story ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియజేయండి. ప్లీజ్ మీ సపోర్ట్ని అందించండి.